హాయ్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే మనం వైర్ బుట్ట నేర్చుకుందామని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం హ్యాండిల్ అనేది వేసుకుందామండి. దానికోసం మనకు ఫస్ట్ కావాల్సింది కత్తెర, స్కేలు, స్కేల్ లేకపోతే టేపు, తర్వాత వైర్ అండి. నేనైతే బుట్టకి వేయటం లేదు హ్యాండిల్ అనేది. ఇక్కడ మంచం పాయి ఉంటే దానికి వేస్తున్నానండి, మంచం గోడలకి. శాంపుల్కి మీకు వేసి చూపిస్తున్నాను. స్కేల్లో అయితే 3 తీసుకోవాలండి, 3 స్కేళ్ళు తీసుకోవాలి. కట్ చేసుకొని దాంతోనే మనం కొలుచుకుందామండి. దీంతోనే 2 తీసుకోవాలండి, మొత్తం 3 వైర్లు తీసుకోవాలి. దీంతోనే కొలుస్తున్నాను చూడండి, ఇక్కడ ఈజీగా కొలుచుకోవచ్చు వైర్తోనే వైరు. దీన్ని కూడా కట్ చేసుకుందాము. ఇప్పుడు 3 చెక్ చేద్దామండి, సరి సమానంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను టేపులో అయితే కొలిచి చూపిస్తానండి. టేపులో అయితే 100 వచ్చిందండి. ఇంకా మనం స్టార్ట్ చేద్దామండి హ్యాండిల్ వేయడం. 3 సరి సమానంగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇటు నుంచి అటు రానిచ్చి ఇంక మనమైతే సరి సమానంగా అయితే పెట్టుకోవాలండి. లేకపోతే మనకు హ్యాండిల్ లూజ్ అయిపోయి సరిగ్గా రాదు. చూసారా, ఇప్పుడు సరి సమానంగా అయితే పెట్టుకొని ఫస్ట్ వైరు ఒకటి పైన నుంచి ఒకటి కింద నుంచి అయితే పెడదామండి. అది టైట్గా లాగాలి. ఇప్పుడు రెండో వైరు పైనుంచి పెట్టాలి. ఇటు నుంచి రెండో వైరు దీని కింద నుంచి వచ్చి దానిపైన నుంచి అయితే రావాలి. బాగా టైట్గా లాగాలండి, మళ్ళీ హ్యాండిల్ లూజ్ అయిపోతాయి. ఇప్పుడు ఇటు మూడో వైరు లెఫ్ట్ సైడ్ నుంచి మూడో వైరు వచ్చి దీని కింద నుంచి వచ్చి రెండో వైరు పైనుంచి రావాలి. మళ్ళీ టైట్గా లాగి ఇటు సైడ్ మూడో నెంబర్ వచ్చేసి మూడో వైరు వచ్చేసి దాన్ని వదిలేసి మళ్ళీ దాన్ని వదిలేసి దాని కింద నుంచి దీనిపై నుంచి రావాలి. మనం టైట్గా లాగితే మనకు హ్యాండిల్ అనేది సూపర్గా వస్తుందండి.
ఇంకంతేనండి. ఒకదాన్ని వదిలేసి రెండో దాన్ని పైనుంచి మూడో దాన్ని కింద నుంచి రావాలి. ఒకటైతే వదిలేయాలి, అదే మనకు ఇటు నుంచి వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒకటి వదిలేసాను. మళ్ళీ రెండో దాన్ని పైకి, మూడో దాన్ని కిందకి వైర్ రావాలి. ఇంకంతేనండి, సింపుల్ అల్లడము. మనం ఒక్కసారి నేర్చుకుంటే ఇంక మనకు మైండ్లో అలాగే ఫిక్స్ అయిపోద్ది, ఇలా వెయ్యాలి అనేసి. ఇప్పుడు శాంపుల్కి అయితే చూపిస్తున్నానండి. నాకు ఇంకా హ్యాండిల్స్ చాలా రకాలు వచ్చు, మీకు నేర్పిస్తాను.
ఇది ఉంది కదా, దీని కింద నుంచి ఇలా రావాలి.
ఇదైతే 2 రోల్స్కి చాలా బాగుంటుందండి ఈ హ్యాండిల్ అనేది. మనకు 3 Rolls వైర్ బుట్టకి, 4 రోల్ వైర్ బుట్టకి దీని లోపల మనం 3 వైర్లు కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి హ్యాండిల్ అనేది.
ఇప్పుడు నేను పెట్టేసాను కదండి, ఇది ఇలా తీసుకొచ్చి ఇది ఉంది కదా, దీన్ని వదిలేయాలి. దీన్ని
నాకు తెలుగు సరిగ్గా రాదండి. ఎవరైనా నా వీడియోస్ చూసిన వాళ్ళు ఏంటి అమ్మాయి ఇలా మాట్లాడుతుందని అనుకునేవాళ్ళు. నాకు తెలుగు సరిగ్గా రాదండి. మా భాషలో అయితే చాలా బాగా మాట్లాడతాను, తెలుగు అయితే సరిగ్గా రాదు. అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్ నా వీడియోస్ చూసేవాళ్ళు.
నుంచి ఇలా ఇలా పెట్టేసాం కదండి. మళ్ళీ ఇది దీన్ని వదిలేయాలి. ఇది ఇలా మళ్ళీ ఇది ఉంది కదండి, ఇది తీసుకెళ్ళి దీన్ని వదిలేయాలి. దీన్ని ఇలా పెట్టాలి.
మీరు మీ సొంతంగా నేర్చుకొని ఇంట్లో అల్లాలనుకుంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నేను త్వరగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తానండి. పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ పోస్ట్ చేయడం.
చాలా
అయినా మీరు నాకు వేస్తాని కమెంట్ చేయండి, నేనైతే పోస్ట్ చేస్తాను.
చేస్తున్నాను.
బాయ్.